హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక అద్భుతమైన హెల్దీ రెసిపీ అండి. ఎంత అద్భుతమైన రెసిపీ అంటే ఒకసారి మీరు చూడండి ఎలా కనిపిస్తుంది. ఇది చట్నీలాగా కనిపిస్తుంది కదా, అదే అండి ఉసిరికాయ తొక్కు పచ్చడి. అవునండి, మీరు విన్నది కరెక్టే, ఉసిరికాయ తొక్కు పచ్చడే ఇది. ఎంత మంచిదో ఉసిరికాయ మీకు ఆల్రెడీ తెలుసే కదా. మన బాడీకి మంచిది, మన హెయిర్కి మంచిది, ప్రతీది మనకి చాలా యూస్ఫుల్ కదా ఈ ఉసిరికాయ. దాంతో నిల్వ పచ్చడి ఒక్కటే పెట్టుకుంటారా అంటే కాదు, ఇలా తొక్కు పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. అది కూడా నెలకి పైనే నిల్వ ఉంటుందండి. అవును, చాలా రోజులు నిల్వ ఉంటుంది, కానీ మంచిగా పర్ఫెక్ట్గా కొలతలతో చేసుకున్నప్పుడే. సో మరి చాలా ఈజీ ప్రాసెస్, ఫైవ్ మినిట్స్లో కూడా చేసేసుకోవచ్చు ఈ తొక్కు పచ్చడి. చాలా ఈజీ. ఇంత మంచి ఉసిరికాయతో మరి ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడే చేసుకోవాలి కదా, మళ్ళీ సీజన్ అయిపోతే మనకి ఉసిరికాయలు మళ్ళీ వన్ ఇయర్ వరకు దొరకవు. కాబట్టి వెంటనే మీరు కూడా చేసేసేయండి. ఎలా చేయాలో నేను చెప్తాను. సో వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు మీరైతే నా ఛానల్ని ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి. వీలైతే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. Let's get start our video. First అయితే ఇక్కడ నేను ఐదు ఉసిరికాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఫస్ట్ వాష్ చేసి మంచిగా డ్రై చేసి దాన్ని మంచిగా తూడ్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. అలా ఆవాలకి హాఫ్ క్వాంటిటీ ఉండాలి మెంతులు, ఎందుకంటే మెంతులు ఎక్కువ తీసుకుంటే చేదైపోతుంది. సో లైట్గా దోరగా వేయించేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కొన్ని పచ్చిమిర్చి వేసేసేయండి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే ఉసిరికాయ కాస్త ఒగరు ఉంటుందండి. దానికి బ్యాలెన్స్ చేయాలంటే కాస్త కారం ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది మన పచ్చడి. సో తర్వాతకి మంచిగా వేయించేసుకోవాలి ఈ పచ్చిమిర్చిని అన్నిటిని కూడా. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా వేగిన తర్వాతకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను వేసేసి మంచిగా దోరగా వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉసిరికాయలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. నేను ఒక్కసారి ఒక్క ఉసిరికాయని తుంచి చూపిస్తాను చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇంత మెత్తగా మగ్గించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మగ్గించుకున్న తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వాటిని చల్లారనివ్వాలి. సో మిక్సీ పట్టి పెట్టుకున్న మెంతి పొడి ఉంటుంది కదా, దీన్ని ఇప్పుడు సపరేట్ ఒక చిన్న బౌల్లో వేసేసి ఇప్పుడు అదే మిక్సీ జార్లో పచ్చిమిర్చి, వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే వేయించుకున్న ఉసిరికాయలు ఈ రెండు కూడా యాడ్ చేసిన తర్వాతకి ఇందులోనే మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న మెంతి పొడి వేసేసేయండి. నేను ఇక్కడ ఉప్పు వేయడం మర్చిపోయాను, సో మిక్సీ పట్టేటప్పుడు వేసాను, అది వీడియో క్లిప్ తీయలేదు. సో మీరు ఉప్పు కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దు, అలా అని మరీ బరకగా ఉండొద్దు, ఇలా మీడియంలో ఉండాలి. కాస్త కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. సో ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడి అంతా ఒక సపరేట్ బౌల్లోకి తీసి పెట్టుకోండి. సో అప్పుడు మనం పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే తీసి ఇప్పుడు బౌల్లో వేసేసాం కదా. ఇప్పుడు బౌల్లో వేసిన తర్వాతకి పోపు పెట్టుకోవాలి. గుర్తుంచుకోండి, ప్రతిదీ చల్లగా ఉండాలండి, అప్పుడే మనకి కాన్ కాసిన ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పోపు పెట్టుకుందాం, వచ్చేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులో కొన్ని శనగపప్పు, కొన్ని మినపప్పు యాడ్ చేసిన తర్వాతకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, ఈ మూడు యాడ్ చేసిన తర్వాతకి కాసేపు వేగనివ్వాలి. ఇవి లైట్గా వేగుతున్న టైంలో మంచిగా కలుపుతూ వేయించేసుకున్న తర్వాతకి కొన్ని కరివేపాకు రెబ్బలు, కొన్ని ఎండుమిర్చి, అలాగే కొంచెం పసుపు, ఈ మూడు కూడా యాడ్ చేసేసేయాలి. పసుపు యాడ్ చేసి ఫస్ట్ కాస్త కలిపేసి ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసి ఒక్క వన్ మినిట్ మగ్గిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి, గుర్తుంచుకోండి నేను ఇందాకనే చెప్పాను కదా, మొత్తం అన్నీ కూడా చల్లారిన తర్వాతకి కలుపుకోవాలని. సో ఇలా పోపు వేసిన తర్వాతకి దీన్ని మొత్తానికి చల్లారనివ్వాలండి. సో ఇలా చల్లారిన తర్వాతకి మనం ఇందాక మిక్సీ పట్టుకు పెట్టుకున్న పచ్చడి ఉంటుంది కదా, అందులోకి యాడ్ చేసేసేయండి. అంతే, ఇంకా మన పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇంత మంచి రెసిపీ చెప్పేశాను కదా, ఇంత ఈజీగా చెప్పేశాను కదా, మరి వెంటనే లైక్ చేసేసేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సో ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసేయండి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇది చాలా హెల్దీ రెసిపీ కాబట్టి అందరూ చేసుకొని తినాలి. అందులోని సంవత్సరానికి ఒక్కటేసారి మనకి ఉసిరికాయలు వస్తాయి కాబట్టి వెంటనే అందరికీ షేర్ చేసి వెంటనే అందరు కూడా ఈ వీడియోని చూసి ట్రై చేసేసేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇందులో మనం ఒట్టి కారం వాడలేదు, పచ్చికారం వాడాం కాబట్టి హెల్త్కి ఇంకా చాలా చాలా మంచిదండి. పచ్చికారం తినడం వల్ల మన ఒంట్లో ఉన్న కాస్త కొలెస్ట్రాల్ తక్కువవుతుందండి. సో రెగ్యులర్గా ఒట్టి కారం కాకుండా ఇలా పచ్చికారం కూడా తీసుకోవాలి. సో ఈ పోపు అంతా మంచిగా కలిపేసి మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెలకి పైగా నిల్వ ఉంటుంది, బయట పెడితే నెల రోజుల్లో నిల్వ ఉంటుంది. సో ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి తట్టించుకొని తినేసేయండి, అద్భుతంగా ఉంటుంది. సో ఉసిరికాయలకి రోగ నిరోధక శక్తి ఉంటుంది కాబట్టి మీరు కూడా వెంటనే ట్రై చేసేసేయండి. Thank you for watching.